నా పేరు వల్లూరి రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా రాయవరం మండలం కొమరపాలెం గ్రామంలో బాణసంచా తయారీ కేంద్రంలో జరిగినటువంటి దుర్ఘటనకు మరి చాలా చింతిస్తూ ఉన్నాం. ఆ దుర్ఘటనలో మృతి చెందిన వారికి మా ప్రజా సంఘాల తరఫున ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ జిల్లాల్లో, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ ప్రమాదాలు అనేవి తరచూ జరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్ల, ఈ యొక్క బాణసంచా తయారీ కేంద్రాల్లో యజమానులు భద్రతా చర్యలు పాటించకపోవడం వలన, మరి నిబంధనలు పాటించకపోవడం వలన ఈ ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. మనం చూసుకుంటే మరి కొత్తపల్లి దగ్గర వాకతిప్పలో జరిగింది, దాని అనంతరం కే గంగవరంలో జరిగింది, దాని అనంతరం మేడపాడులో జరిగింది, పెదపూడిలో జరిగింది, ఈ కొమరపాలెంలో దాదాపు ఇది మూడోసారి అనుకుంటాం. ఇలా ప్రమాదాలు అనేవి మరి నిరంతరం జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాలు జరిగినప్పుడు అధికారులు ఇన్స్పెక్షన్ చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పేసి పెద్ద ఎత్తున హడావుడి చేసి ఆ కొన్ని రోజులు హడావుడి చేసి వదిలేస్తూ ఉన్నారు. ఇది మళ్ళీ మామూలుగానే కొనసాగుతూ ఉంది. కాబట్టి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మరి నిర్దిష్టమైనటువంటి దీని మీద ఇప్పుడు కొమరపాలెంలో జరిగినటువంటి సంఘటన మీద సమగ్ర దర్యాప్తు దర్యాప్తుని చేయాలి. అలాగే ఇతర బాణసంచా తయారీ కేంద్రాల్లో కూడా మరి ఇన్స్పెక్షన్ అనేది కట్టుదిట్టంగా నిర్వహించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. నిన్న మరి హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ గారు వచ్చి మాట్లాడారు. వారు ఎక్కడ కూడా బాధితులకి ఇదిగో ఇది ఇస్తామని చెప్పేసి ఎక్కడ కూడా ప్రకటించలేదు. తక్షణమే ఈ మృతి చెందినటువంటి మృతుల కుటుంబాలకి అలాగే క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందించాలి. వీళ్ళకి తగిన నష్టపరిహారం మృతుల కుటుంబానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున, అలాగే క్షతగాత్రులకి యాభై లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.